అందరికీ నమస్కారం. శ్రవణ్ గారు అందరూ ఇక్కడ ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ గురుకులాలు విద్యా వ్యవస్థ బాగు చేయడం అనేది పేద ప్రజలకు సంబంధించిన సమస్య, అట్టడుగు వర్గాలకు సంబంధించిన సమస్య. విద్యా వ్యవస్థను గురుకులాలను పట్టించుకుంటలేదు ప్రభుత్వం అంటే పేద ప్రజల పట్ల శత్రుభావంతో ఉన్నది అన్నట్టు. దాన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. విద్యా వ్యవస్థ విద్యా కరపడం అంటే ఒకళ్ళకు ఐఏఎస్ అధికారి, ఒకళ్ళని డాక్టర్ను, ఒక ఇంజనీర్ను కొందరు తయారు చేయడం కాదు. అది సామాజిక పరివర్తనకు ఒక సాధనం. ఈ స్పష్టత స్వాతంత్రం వచ్చినప్పటిప్పుడు అబుల్ కలాం కానీ నెహ్రూ వీళ్ళందరిలో ఒకటి ఉంది. ఆ క్రమంలో చర్యలు తీసుకున్నారు. ఆ తర్వాత ఏంటంటే విద్యా వ్యవస్థ అంటే విద్యారంగం అంటే అదో మానవ వనరుల శాఖ అని చెప్పేసి ఇండస్ట్రీలకు ఏదో నైపుణ్యాలు తయారు చేయడం అంటే మన టీచర్ల కంటే ఎక్కువ మనకు ఇంజనీర్లు కావాలి అన్నట్టుగా ఈ వ్యవస్థ అనేది తయారైంది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ మన ఆలోచనలో కొంత మార్పు వచ్చిన రావడం సంతోషం. విద్యా వ్యవస్థలో మెరుగులు దిద్దుతుంది అనే ఆశాభావం ఏర్పడ్డది. ఆ క్రమంలో గురుకులాలు కూడా ఏర్పడ్డాయి. గురుకులాలు ఏర్ప ఏర్పడిన తర్వాత ఏమనిపించింది అంటే గురుకులాలు ఏర్పడిన అది ఎండ్ కాదు, ఇంకా అయిపోయింది కాదు, గురుకులాలతోనే మొదలైంది అని అనుకున్నాం అన్నట్టు. ఆ గురుకులాలు ఏర్పడిన తర్వాత అది ఉత్తమ ప్రమాణాలు గల విద్య కోసం ప్రయోగాలు జరగాలి, సామాజిక కేంద్రమైన విద్యా వ్యవస్థ ఉండాలి, సమాజానికి దూరంగా కాదు. ఇంకా ఉత్తమమైన విలువైన విద్య ఎట్లా అందించాలి అనే ప్రయోగాలు జరగాలి. ఆ గురుకులాల స్ఫూర్తితోని మొత్తం పాఠశాల విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలనేది మన లక్ష్యం. మొత్తం ప్రతి ఊళ్ళో ఉండే స్కూల్ కూడా బలోపేతం చేయాలి. పేద వర్గాలకు విద్య అనేది నాణ్యతతో కూడిన ఉన్నత ప్రమాణాలు గల విద్య అందించాలనేది మన లక్ష్యం కావాలి. కానీ విషయం ఏంటంటే ఒక విషయం ఏంటంటే ప్రభుత్వం కనుక ఉన్నత ప్రమాణాలు గల విద్యా విద్యా పాఠశాలను కనుక ఏర్పాటు చేసినట్టయితే ప్రజలు పంపించడానికి సిద్ధంగా ఉంటారని గురుకులాలు నిరూపించినాయి. గురుకులాల ప్రయోగం సక్సెస్ అయింది. కానీ అప్పుడే ఏమైందంటే మళ్ళా ప్రభుత్వం విషాదకరం ఏంటంటే గురుకులాలలోనే మంచినీళ్ళ కోసము టాయిలెట్లు లేవనో అన్నం దొరుకుతలేదని గొడవ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక ముందడుగు వేయాల్సింది పోయి గురుకులాలను ఇంకా ఉన్నతీకరించుకుంటూ వాటి స్ఫూర్తితోని పాఠశాల వ్యవస్థను బలోపేతం చేయడానికి బదులు వెనకడుగు మళ్ళా అంటే ఇదంతా కూడా పేద ప్రజల పట్ల శత్రుభావంతో చేస్తున్న పనిగా భావించాలి. మీరు గురుకులాలు పట్టించుకుంటలేరు, విద్యారంగంలో ముందడుగు వేస్తలేరు అంటే మీరు ప్ర ఖచ్చితంగా ప్రజా వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారు అన్నట్టే. అందువల్ల ఏమిటంటే ఇప్పుడు మనం అడగాల్సింది గురుకులాలను స్ట్రెంగ్తెన్ చేయండి, వాటిని ఇంకా ఉన్నతీకరించుకుంటూ పోండి. గురుకులాల స్ఫూర్తిని ప్రతి పాఠశాలను కూడా ఉన్నత ప్రమాణాలు గల విద్యా సంస్థగా మార్చండి. ఇది పేద ప్రజల సమస్య. అందుకని నేను గోస్లా గారికి సంస్థ విద్యా ఉద్యమకారులందరికీ చెప్పేది ఏంటంటే ప్రతి ఊరు ఈ గురుకులాలతోనే వదిలిపెట్టకుండా ఊరు వాడ అంతా కదిలించాలి. ప్రతి పేద తల్లిదండ్రులందరూ ముందరికొచ్చి మా పిల్లలకు నాణ్యమైన విద్య అందించండి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే పరిస్థితి రావాలి. ఒక తెలంగాణ ఉద్యమాన్ని మనం ఎంతో గొప్పగా ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా నడిపించినాం మనం.
మనకు ఆ స్ఫూర్తి ఉన్నది. ఇప్పుడు ప్రపంచం మళ్ళీ ఆశ్చర్యపోవాలి, ఒక విద్య కోసం ఇంత పెద్ద ఉద్యమం జరుగుతుందా ఎక్కడన్నా అని చెప్పేసి. ప్రపంచంలోనే ఆదర్శప్రాయమైన ఒక ఉద్యమం తీసుకురావాలి. తెలంగాణను ఒక ఉన్నతమైన, నువ్వు రా రాకెట్లు ఎందుకు ఆకాశంలో పంపించినావు, ఇంకెన్ని మిసైల్స్ తీసుకుపోయినావు, చంద్రుని మీద కాలు పెట్టినావా, అవి కాదు. కింది తరగతిలో ఉన్న ఒక పేదవాడు ఉన్నత కక్షలకు పేండా లేదా అనేదే ప్రధానం. అదే మన అభివృద్ధి కొలమానం కావాలి. ఆ దిశగా పేద ప్రజలందరినీ కూడా, తల్లిదండ్రులందరినీ కూడా మనం కదిలించాలి. తెలంగాణ వ్యాప్తంగా ఒక విద్యా పరిరక్షణ కోసం, విద్యల కోసం, పేదవారికి విద్య అందించడం కోసం ఒక ఉద్యమం తీసుకురావాల్సిన అవసరం ఉంది. జై తెలంగాణ.